Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ తెలుగు గంగా ప్రాజెక్టు కార్యాలయ పర్యవేక్షక ఇంజనీరుగా పనిచేసి పదవీ విరమణ పొందిన దాసరి వెంకటరామయ్యకు సోమవారం రాత్రి పదవీ విరమణ సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, అధికారులు ఆయన్ను కలిసి సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ, నాకు సారు ఒక 6 ఇయర్స్ నుంచి పరిచయం సార్తో.
ఒక 5 నిమిషాలు అయితే అంతా అయిపోతుంది సార్. కృష్ణారెడ్డి సార్, సార్ కొంచెం సార్ కొంచెం బ్యాక్. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు? కొంచెం సైడ్ ఇవ్వండి. ఇప్పుడు ఓకే.
దాసరి వెంకటరామయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
అదేవిధంగా డిఎన్ఎస్ ప్రాజెక్ట్ సర్వే చేసి శ్రీరామకృష్ణ గారు ఉన్నప్పుడు వారి కింద పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఎన్నో ఉన్న చెరువులకి పునర్నిర్మాణం చేయగలిగాము. ఎన్నో చెక్ డ్యాములు నిర్మించి భూగర్భ జలాలు పెంచే కార్యక్రమం చేశాము. అదేవిధంగా ఇప్పుడు తెలుగు ప్రాజెక్టు ద్వారా కానీ చాలా చెరువులు నింపి, అంటే ఎంఐ ట్యాంక్ నుంచి వీలైనంత వరకు జిల్లాలో ఈ యొక్క నీటి కొరత లేకుండా, అంటే బాగా గ్రౌండ్ వాటర్ కంటిన్యూగా ఉండేటువంటి ప్రయత్నం చేశాము. జిల్లా వాళ్ళు కానీ పాత్రికేయ మిత్రులు కానీ మీరంతా నాకు సహకరించారు, చాలా ఆదరించారు. ఎంతో రుణపడి ఉన్నాను ఈ జిల్లాలో.
ఇక్కడ జాయిన్ అయ్యారు.
జాయిన్ అయింది ఫస్ట్ నేను ఇక్కడే తెలుగు గంగ పూర్వమామల్లో జాయిన్ అయ్యాను సార్. సో ఇదే తెలుగు గంగలో ఎస్సీ కట్టాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.